ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
రక్షకుండు దయించినాడట మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట. రక్షకుండు దయించినాడు రారెగొల్లా బోయాలారా, తక్షణమున పోయి మనని రీక్షణ ఫలముందుదాము. రక్షకుండు దయించినాడట మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు, దేవుడగు యెహోవా మన దిక్కుదేరి చూచినాడు. రక్షకుండు దయించినాడట మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట. గగనము నుండి దిగి గనుడు గాబ్రియేలు దూత తగినట్టు చెప్పే వారికి మిగుల సంతోష వార్త. రక్షకుండు దయించినాడట మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. వర్తమానము చెప్పే దూత వైభవమున పోవుచున్నాడు, కర్తను చూచిన వెనుక కాంతము అంబపుడు రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట.
ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం. అందరము పరిశుద్ధ గ్రంథాలు తెరచి లూకా సువార్త మొదటి అధ్యాయం, లూకా సువార్త మొదటి అధ్యాయం ఎనిమిదో వచనాన్ని కలిసి చదువుకుందాం. జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయములోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, ప్రభు పేరట మీ అందరికీ కూడా అడ్వెంటు శుభాలు అందచేస్తా ఉన్నా. ఈ దినము జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి మీ కుటుంబాలకు, బంధుమిత్రులకు కూడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు మీకు తెలియచేస్తున్నా. దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రియులారా, దేవుడు మనకిచ్చిన అడ్వెంట్ సీజన్ మనకి ఎంత సంతోషాన్ని కలుగు చేస్తుందో తెలుసా? ప్రతి దినము కూడా, ప్రతి గృహములో కూడా దేవుడు చక్కటి సంతోషాన్ని ఇస్తూ ఉన్నాడు. ఈ అడ్వెంటు కాలం అంతా వాక్య ధ్యానాలతో క్రీస్తు ప్రభు యొక్క జన్మదినము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాము కదా. మంచిదండి. ప్రభు తప్పనిసరిగా ప్రతి కుటుంబానికి కూడా తన కృపను అనుగ్రహించునుగాక. అడ్వెంటు సీజన్లో మనం మరలా క్రిస్మస్లో కొన్ని పాత్రలు ధ్యానం చేస్తున్నాం. ఈ దినము మనము జెకర్యా ఈ పాత్ర కొరకు కలిసి ప్రార్థనాపూర్వకంగా ధ్యానం చేస్తున్నాం. ఈ జెకర్యా ఎవరు అని ఆలోచన చేస్తే బాప్తిస్మమిచ్చు యోహాను తండ్రి అని మనకు తెలుసు. ఈవేళ కేవలం జెకర్యా కొరకు మాత్రమే ధ్యానం చేస్తున్నాం. జెకర్యా ఉద్యోగం ఏమిటో తెలుసా? తాను యాజకుడు అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడుతూ ఉన్నది.
కాబట్టి జెకర్యా అనే మాటకు గాడ్ హ్యాస్ రిమెంబర్డ్, దేవుడు జ్ఞాపకము చేసుకునెను అనే అర్థాన్ని ఇస్తూ ఉన్నది. ఎంత గొప్ప భాగ్యమండి! ఈ క్రిస్మస్ దినాలు పండుగలలో జెకర్యా కూడా ఒక ప్రధానమైన పాత్రగా చూస్తూ ఉన్నాం. ఆయన కొరకు కొన్ని మాటలు మనం ధ్యానం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన వృత్తిరీత్యా యాజకుడు అని తెలియచేస్తుంది. తన యొక్క క్రమము చెప్పున దేవుని ఎదుట యాజక క్రమాన్ని జరిగిస్తూ ఉన్నాడు. యాజకునికి యాజకత్వపు బాధ్యత అనుగ్రహించబడింది. ఆ యాజకత్వాన్ని నిర్లక్ష్యము చేయక తన క్రమములో తాను చక్కగా జరిగిస్తున్నాడు అని మంచి స్టేట్మెంట్ ఇక్కడ ఇవ్వబడింది ప్రియులారా. ఇక్కడ యాజక మర్యాద చెప్పున మరొక క్రొత్త మాట పరిచయం చేస్తుంది వాక్యం. యాజక ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాడు. యాజకత్వము అనగా ఎంతో సాంప్రదాయమైనటువంటి మర్యాదక పూర్వమైనటువంటిది అని ఇక్కడ తెలియచేయటానికి అతడు అట మరి మర్యాద చెప్పున ప్రభు ఆలయములోనికి ఆయన వెళ్ళి ఆయన యాజకత్వములో చేసే తన యొక్క విధి నిర్వహణ ఇక్కడ తెలియజేస్తూ ధూపము వేయుటకు అతని వంతు వచ్చాను, ధూపము వేయుటకు అతని వంతు వచ్చాను. ఇక్కడ యాజకుడైనటువంటి జెకర్యా ఆయన లోపల ప్రవేశించి ధూపము వేయచ్చు ఉంటుండగా అక్కడ ఒక సంఘటన జరిగింది ప్రియులారా. ధూపవేదిక కుడివైపునట గబ్రియేలు దేవదూత నిలవబడింది. అయితే ఆ దూతలు చూచి యాజకుడు జెకర్యా భయపడినట్లుగా దేవుని యొక్క వాక్యము వ్రాయబడింది. తొందరపడ్డాడు, భయపడ్డాడు. అయితే జకర్యాతో ఆ దూత అంటున్న మాట, జెకర్యా నువ్వు భయపడొద్దు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా నీ సంతానము కొరకు, మరి దేవుడు ఆలకించాడు, దేవుడికి వినబడింది అని ఒక వర్తమానం, గుడ్ న్యూస్ అనేది యాజకుడైనటువంటి జకర్యాకు తెలియచేస్తాం. బిడ్డలు లేరని దంపతులు వాపోతున్నటువంటి సమయంలో దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభువుకి ముందుగా భూలోకానికి రావలసిన తన కుమారుల విషయాల్లో దేవుడు ఏం చేశాడు అని ఆలోచన చేస్తే దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువుకి ముందుగా ఒక శుభవార్త జెకర్యా దంపతులకు దేవుడు అనుగ్రహించి అంటాడు, నీ ప్రార్థన వినబడేది. ప్రియులారా, ఏదైనా అవసరతలలో, ఏదైనా సమస్యలలో, ఏదైనా సుఖదుఖాలలో దేవుని సన్నిధిలో అడ్వెంట్ కాలంలో మోకరించి ప్రార్థన చేస్తున్నారా? అవును, మోకరిల్లి ప్రార్థనలు చేద్దాం. అతడు యాజక ధర్మాన్ని నిర్వర్తించాడు, మందిరములోనికి వెళ్ళాడు, ధూపవేదిక దగ్గర ధూపము వేస్తూ ఉన్నాడు. అటువంటి సమయంలో దేవుడు అంటున్నాడు, దూత ద్వారా నీ ప్రార్థన వినబడింది, నీ కుమారుడు కలుగుతాడు. అడ్వెంట్ కాలము కుటుంబాలలో మంచి ఫలితాలు ఫలాలు ఇచ్చే దేవుడు. ప్రియులారా, ఇక్కడ అంటున్నాడు చివరిగా నీ భార్య అయినటువంటి ఎలిజబెత్ నీకు కుమారుని కంటుంది, అతనికి యోహాను అని పేరు పెట్టబడుతుంది. ఈవేళ యాజకుడైనటువంటి జెకర్యా పాత్ర కొరకు మాత్రమే, అతని క్యారెక్టర్ కొరకు, క్యారెక్టరిస్టిక్స్ కొరకు మాత్రమే మనం మాట్లాడుకుంటున్నాం. దేవుడు తన యొక్క సన్నిధిలో ఎవరమైతే మనం ప్రార్థిస్తా వారి ప్రార్థన ఆలకిస్తాడు అని జవాబు చెప్పటానికి యాజక ధర్మాన్ని మర్యాద చొప్పున జరిగిస్తూ ఉంటాడుగా తన కుటుంబానికి దేవుడు గొప్ప సంతోషాన్ని కలుగజేస్తాడు. యోహాను అని కుమారుడిచ్చాడు. ఉదయకాలపు ఆరాధనలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ప్రభు సన్నిధిలో అయ్యమ్మా యేసయ్య, మా కుటుంబంలో మా ప్రతి అవసరతలు ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా ఉన్నాయి, యేసయ్య నీ చిత్తమైతే నీవు కృప చూపించాయ, క్రిస్మస్ దినాల్లో అడ్వెంట్ కాలములో కరుణించు, నా ఇంటిలో నా బిడ్డలు లేక నా భార్య లేక నా తోబుట్టు నా ఇరుగు పొరుగు సంతానము కొరకు ఎదురు చూస్తున్నారు, అంగలారుస్తున్నారు. ఇదిగో జెకర్యా ప్రార్థన వినబడింది అని సెలవిచ్చి కుమారునిచ్చిన దేవుడు, మా కుటుంబాల్లో మాకు సంతాన అవసరత ఉంది అని ఎవరైతే విరిగి నలిగిన హృదయము మనస్సుతో ప్రా ప్రార్థిస్తారో ప్రభు తప్పనిసరిగా ఆయన మీ కుటుంబాలలో మీ అవసరతను బట్టి అట్టి కృప దయచేస్తాడు. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, జెకర్యా తన తరగతి క్రమము చెప్పున నన్ను యాజక ధర్మాన్ని మర్యాదగా జరిగిస్తున్నాడు. ధూపవేదిక మీద తండ్రి ధూపము వేచి ప్రార్థిస్తూ ఉంటుండగా తొందరపడి భయపడుతున్నప్పటికీ కూడా నాయన దూత ద్వారా శుభవర్తమానం పంపించావు.
ఇదిగో నీ కుమారుడు కలుగుతాడు. అవును తండ్రి, అట్టి కృప ఎవరైతే ఉదయకాలపు ఆరాధనలు ఏ అవసరతల్లో వారు ప్రార్థిస్తున్నారో, మేము ప్రార్థిస్తున్నామో, ఏ రీతిలో ఎటువంటి అవసరతలు కలిగి ఉన్నామో అట్టి అవసరతలు తీర్చి నాయన మీకు సాక్షులుగా ఉండటానికి కృప చేయమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.